Hi friends, welcome back to my channel Nandu's world. చాలామంది సుధా ఫ్యాషన్ అనుకుంటున్నారు కదండి. పాపం చాలామంది ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. చాలామంది సుధా సుధా అలాగంటున్నారు. నా నా రియల్ నేమ్ వచ్చేసి నందిని అండి. అందుకనేసి second time channel name change చేసేటప్పుడు నందు వరల్డ్గా చేంజ్ చేయడం జరిగిందండి. చాలామంది అడుగుతూ ఉన్నారు ఈ క్వశ్చను, ఎందుకంటే అన్ని వీడియోస్లో అందరూ వాళ్ళ నేమ్స్ చెప్తున్నారండి, బట్ నీ నేమ్ అసలు చెప్పట్లేదు అనేసి అంటున్నారు. అయ్యో, నా నేమ్ ఏం సీక్రెట్ ఏం కాదండి, బట్ సుధా ఫ్యాషన్ అనేది అది నేమ్ పెట్టుకొని బట్ అది చెప్పాను కదా మీకు, యాక్సిడెంట్ల వల్ల పోవడంతో, యూట్యూబ్ ఛానల్ పోవడంతో మళ్ళీ సెకండ్ టైం అనేది నందు వరల్డ్గా చేంజ్ అయింది. జస్ట్ నా my name is Nandini అండి, ఓకేనా. ఇంకొకటి వచ్చేసి ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి. మనకు ఫోర్ నైంటీ నైన్ ప్రైజే కానీ డైలీ వేర్గా మాత్రం చాలా చాలా బాగా యూజ్ అవుతాయండి. మీరు ఏదైనా సరే ఒక స్క్రీన్ షాట్ తీసుకోండి, నిదానంగా అబ్జర్వ్ చేయండి మ్యామ్. క్వాలిటీని బట్టి బేస్ అయ్యి మీకు ప్రైస్ అనేది ఉంటుంది, ఓకేనా. ఎందుకంటే ఒకే పీసే డిఫరెంట్ టైప్ ఆఫ్ క్వాలిటీస్ అనేది ఉంటాయండి. ఫస్ట్, సెకండ్, థర్డ్ క్వాలిటీస్ అనేది ఆ క్వాలిటీస్ని బట్టి మీకు ప్రైజెస్ అనేది డిపెండ్ అయ్యి ఉండింటాయి. బట్ ఏదైనా సరే మీరు ఎందుకండి ఇంత ప్రైజ్ ఉంది, అదర్ బయట తక్కువ ఉంది కదా అనేసి అనుకోవచ్చు ఉండొచ్చు. బట్ మనకు సేమ్ క్వాలిటీ అనేది డిఫరెంట్ అనేది ఉంటుందండి, ఓకేనా. అది మీరు చూసుకున్నారంటే ఈజీగా ఉంటుంది. మనం ఏమి క్వాలిటీ చీప్ క్వాలిటీ అయితే పే చేయడం అలాగేమి ఉండదండి. క్వాలిటీ మీకు బెస్ట్గానే ఉంటుంది. ఏదైనా సరే తీసుకున్నాము అంటే మనం ప్రైస్ డబ్బులు ఒక ఫిఫ్టీ హండ్రెడ్ పోయినా కూడా క్వాలిటీ అనేది బెస్ట్గా ఉంటేనే మనం తీసుకున్నందుకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది, ఓకేనా. ఇంకొకటి ఏంటంటే మీరు చాలామందికి ఒకవేళ మీకు ఐడియా ఉండకపోవచ్చు అంటే జ్యువెలరీస్ ఐడియా ఉన్న వాళ్ళైతే కనుక మీకు ఈజీగా ఉంటుంది. ఒకవేళ ఎనీ ఐడియా లేకపోతే కనుక మీరు ఏం ఫినిషింగ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అంటే మ్యాట్ ఫినిషా, గోల్డ్ ఫినిషా, అలాగేమన్నా ఫినిషింగ్ మీరు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటే నాకు ఒకసారి మెసేజ్ చేస్తే మీకు ఫినిషింగ్ అనేది నేను చెప్తానండి. ఇది వచ్చేసి మీకు ఇయర్ రింగ్స్ చూడడానికి ఇవి ఇలాగ ఉంటాయి కదా, మీకు మ్యాట్ ఫినిష్ అనేది వస్తాయి. అంటే ఆ మేడం ఓవర్గా మెరవడం అలాగ ఉండదండి, కొంచెం ఫినిషింగ్ అనేది డల్నెస్ అనేది వస్తుంది. ఎందుకంటే కొంతమంది ఫినిషింగ్ అనేది ఎక్కువగా ఉండడం ఇష్టపడదు. ఎందుకంటే మరీ అంటే బండ్ల మీద కొనుక్కొని ఎక్కువ రెడ్డిష్గా అలాగ ఉంటాయి కదా, అలాగ ఉండవండి. అందుకనేసి క్వాలిటీ మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కనుక నన్ను అడగండి అని చెప్తూ ఉన్నాను. ఎనీ ఇన్ కేస్ మీరు పిక్ చూస్తానే బుకింగ్ చేసేసుకొని మేడం రిసీవ్ అయ్యాక కొన్ని కంప్లైంట్లు వస్తున్నాయండి. సీరియస్లీ రిసీవ్ అయిన తర్వాత కంప్లైంట్స్ కాదండి, మీరు బుక్ చేసుకున్నప్పుడే తీసుకోండి జాగ్రత్తగా అని చెప్తూ ఉన్నాను ప్రతి ఒక్క వీడియోలో కూడా. ఎందుకంటే రిసీవ్ అయిన తర్వాత మేడం నేను గోల్డ్ ఫినిష్ అనుకున్నానండి, నాకు వచ్చేపాటికి మ్యాట్ ఫినిష్ వచ్చిందండి అని అంటున్నారు. బట్ అలాంటి పొరపాట్లు జరగకుండా ఉండాలి అంటే మీరు బుక్ చేసుకున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా బుక్ చేసుకోండి. డబ్బులు ఏం ఊరికనే రావు కదండి, ఎవరికైనా ఇంపార్టెంటే ప్రతి ఒక్క రూపాయి కూడా. అందుకే మీరు పెట్టిన ప్రైస్కి మీరు ఏం తీసుకుంటున్నాం అనేది క్లారిటీగా తెలుసుకొని బుకింగ్ చేసుకోండి, ఓకేనా. ఇదే నా సజెషన్ అండి. ఎందుకంటే తప్పుగా అనుకోకండి, ఎందుకండి ఇలా అంటున్నారనేసి. ఎందుకంటే మీరు నా దగ్గర తీసుకున్నా తీసుకోకపోయినా క్లారిటీగా అన్ని చెక్ చేసుకుని తీసుకోండి అని చెప్తూ ఉన్నానండి, ఓకేనా. ఇంకొకటి వచ్చేసి మీకు చాలామంది రీసెల్లింగ్ చేసుకోవాలండి అనుకుంటున్నామండి, మాకు ఏం విషయాలు చెప్పట్లేదు మీరస్ అని అంటున్నారు. బట్ ఈ వీడియోలో మీకు రీసెల్లింగ్ గురించి అనేది చెప్తాను, ఓకేనా? ఇంకా ఎవరైనా గివ్ అవేలో పార్టిసిపేట్ చేయకోకుండా ఉంటే మాత్రం ప్లీజ్ అండి, వన్స్ అగైన్ గివ్ అవేలో పార్టిసిపేట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇది వచ్చేసి సింపుల్ నెక్ సెట్స్ అండి. కిడ్స్కి అయితే చాలా చాలా బాగుంటాయి, సింపుల్గా ఎలిగెంట్ లుక్తో ఉంటాయండి ఇవన్నీ కూడా మీకు. ఇంకొకటి వచ్చేసి మీకు ప్రోడక్ట్ మీద ఏదైనా సరే డౌట్స్ ఉన్నా కూడా మీకు పైన వాట్సాప్ నెంబర్ ఇచ్చాను, మీకు ఎనీ డౌట్స్ ఉన్నా కూడా అడగండి. ఇంకొకటి మీకు మేకింగ్ ఐటమ్స్ చెప్తూనే ఉన్నాను, బుకింగ్ చేసుకున్నప్పుడు రెడీ టు డిస్పాచ్ ఏమో అంటున్నారు, బట్ బుకింగ్ చేశాక వన్ ఆర్ టూ డేస్కే ట్రాకింగ్ అడుగుతున్నారు. మీకు నేను చెప్తూ ఉన్నాను, మేకింగ్ ఐటమ్స్ అన్నీ మీకు టూ వీక్స్ డెలివరీ టైం పడుతుంది. అందుకు మీకు వన్ వీక్కి ట్రాకింగ్ వస్తుంది, వన్ వీక్ రిసీవ్ అవుతుంది. అట్లా ఏమి టెన్షన్ పడకండి, ఓకేనా? ఎందుకంటే మేకింగ్ ఐటమ్స్ ఆల్సో మీకు లేట్ డిస్పాచ్ ఉంటాయి, అందుకనేసి కొంచెం మీకు లేట్ అయినా పర్లేదు, నాకు మేకింగ్ ఐటమ్స్ కంటే ఓకే అండి, పర్లేదు. ఇంకొకటి వచ్చేసి ఇక్కడ నాకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే proper unboxing video main important అండి. అన్బాక్సింగ్ వీడియో లేకుండా రిటర్న్ అయితే ఆప్షన్ అవైలబుల్గా ఉండదు. రీసెల్లింగ్ గురించి ఒకటి చెప్పాలండి. రీసెల్లింగ్ అనేది మీరు ఇక్కడ యూట్యూబ్ ఛానల్లో చూసి రీసెల్లింగ్ చేసుకోకూడదండి. వాట్సాప్ గ్రూప్స్ ఉంటాయి, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవుతే ఏమవుతుందంటే మీకు ఈ పిక్స్ మీద ప్రైస్ అనేది లేకుండా సింగిల్ సింగిల్ పిక్స్ దాని కింద ప్రైజెస్ అనేది యాడ్ చేయడం జరుగుతుంది. అలా మేం పెట్టిన ప్రైజ్కు మీరు ఎంత మార్జిన్ కావాలనుకుంటున్నారో అంత మార్జిన్ యాడ్ చేసుకోవాలి. లైక్ ఇప్పుడు ఫోర్ హండ్రెడ్ పెట్టాము, ఫోర్ ఫిఫ్టీ అలాగా. షిప్పింగ్ అయితే ఆల్ ఓవర్ ఇండియా మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. మీరు రీసెల్లింగ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు జస్ట్ మీకు ఎంత మార్జిన్ కావాలనుకుంటున్నారో అంత మార్జిన్ యాడ్ చేసుకోండి. నా సైడ్ నుంచి కూడా కొంచెం ఎంతంటే నేను ఇంత అని పర్ఫెక్ట్గా చెప్పలేను, లెస్ ఎంతో కొంత నా నుంచి మీకు ఏదైనా హెల్ప్ చేయగలుగుతాను లెస్ ఇవ్వడానికి, ఓకేనా? నేను ఇచ్చే లెస్ మీరు యాడ్ చేసుకున్న మార్జిన్ అది మీకు మిగులుతుందనమాట సేల్ చేసుకున్న దాన్ని బట్టి. మీకు ఏదైనా ప్రోడక్ట్ అవైలబిలిటీ కావాలి అన్నా, లేకపోతే ప్రోడక్ట్ గురించి ఏదైనా తెలియకపోయినా రీసెల్ రీసెల్లర్స్ ఒక పిక్ పెట్టి నన్ను అడిగితే, మేడం నన్ను కస్టమర్ ఇలా అడుగుతున్నారు ఏంటి అనేసి చెప్తే కనుక నేను మీకు డీటెయిల్స్ ఇస్తాను. అదేవిధంగా మీరు కస్టమర్కి చెప్పుకోవచ్చు. ఇంకొకటి డిస్పాచ్ అయిన తర్వాత మీ అడ్రస్లు మీవేమన్నా డీటెయిల్స్ వస్తాయేమో, మా మొబైల్ నెంబర్స్ అనేసి టెన్షన్ పడకండి. ఎందుకంటే డిస్పాచ్ అయిన తర్వాత మీరు పంపించినట్లే ఫ్రమ్ అనేది మీరు ఏ నేమ్ అయితే పెడతారో ఆ నేము ఆ మొబైల్ నెంబర్ పంపిస్తాము. నేను పంపించినట్లుగా నా అడ్రస్ డీటెయిల్స్ కానీ నా మొబైల్ నెంబర్ కానీ ఎక్కడా కూడా మెన్షన్ చేయబడవు. ఎందుకంటే మీరు బుకింగ్ చేసేటప్పుడు మేడం నేను రీసెల్లర్ని ఫ్రమ్ ఇలా యాడ్ చేయండి అంటే నేను యాడ్ చేస్తానండి. ఎందుకంటే మీరు రీసెల్లింగ్ అని చెప్పకోకుండా మేడం డిస్పాచ్ అయ్యాక మీ డీటెయిల్స్ వచ్చాయి అంటే కనుక ప్రాబ్లం అవుతుంది. అందుకనేసి మేడం రీసెల్లింగ్ అనేది ఫస్ట్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కండి. మీరు పిక్స్ అనేది స్టేటస్లో అండ్ మీరు ఏదైనా సరే యూట్యూబ్ ఛానల్ ఉన్నా ఇన్స్టాగ్రామ్ ఉన్నా అలా పోస్ట్ చేసుకొని రీసెల్లింగ్ అనేది చేసుకోండి, ఓకేనా? షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఏముండవు. ఇంకొకటి మీరు ఏం చెప్పుకోవాలంటే మీ కస్టమర్కి అన్బాక్సింగ్ వీడియో ఎలా తీయాలి ఏంటి అనేసి ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఎనీ ఇన్ కేస్ మీకు అన్బాక్సింగ్ వీడియో ఉంటేనే రిటర్న్ ఉంటుంది ఎక్కడికైనా సరే. అన్బాక్సింగ్ వీడియో లేకుండా రిటర్న్ అయితే ఆప్షన్ అవైలబుల్గా ఉండవు.
అది కూడా ఒకవేళ మీకు శాంపుల్గా పిక్ పెట్టమన్నా నేను అన్బాక్సింగ్ వీడియో ఎలా తీయాలి అన్నది కూడా పిక్ పెడతాను. ఇలాగా రీసెల్లింగ్ అనేది చేసుకోవచ్చు. మీరు మార్జిన్ బట్టి ఫిఫ్టీ హండ్రెడ్ మీ మార్జిన్ బట్టి మీకు మీ అకౌంట్లో మీకు ఉంటుంది. నేను వేయమన్న అమౌంట్ వేస్తే చాలండి, మిగిలిన అమౌంట్ మీకు మిగులుతుంది. ఇంటి దగ్గరే ఖాళీగా ఉండి మేము కూడా కనీసం అంటే at least regularly two hundred three hundred అన్న మార్జిన్ ఏం చేసుకోవాలనుకున్నామన్న వాళ్ళకి ఇలాంటి బెస్ట్ ఆఫర్ అనేది ఉంటుంది. మీరు కూడా ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ అలా స్టార్ట్ చేసి షేర్ చేసుకోవచ్చు. నా కలెక్షన్స్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. సబ్స్క్రైబ్.